రైతు వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో వ్యవసాయానికి rythu sangalu ఐక్యత, rythu sangalu ఐక్యత. కేంద్ర
వామపక్ష rythu sangalu ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతులని, బడ్జెట్ ప్రతులను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వ్యవసాయానికి చాలా తక్కువగా కేటాయించడం జరిగింది. దీనివల్ల చిన్న, సన్న, పెద్ద, అన్న మధ్యతరగతి రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది. అదేవిధంగా ఈ కిసాన్ సమ్మాన్ నిధిలో కూడా కోత విధించడము, ఉపాధి హామీ పథకంలో కూడా చాలా కోతలు విధించడం జరిగింది. చాలా అన్యాయము, దారుణము. ఇప్పుడు మోడీ ప్రభుత్వం గత 2019 సంవత్సరంలోనే వ్యవసాయానికి బడ్జెట్ పూర్తి స్థాయిలో కేటాయించకపోవడము, ఉన్న బడ్జెట్నే కోతలు విధించడము సరైనది కాదు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలోచించి బడ్జెట్లో సవరణ చేసి వ్యవసాయ రంగానికి స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు వ్యవసాయానికి బడ్జెట్ కేటాయించాలని, అట్లనే కిసాన్ సమ్మాన్ నిధిని రెండింతలు చేయాలని, ఉపాధి హామీ పథకంలో ఇస్తున్న నిధులని ఆపకుండా కోతలు విధించకుండా వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ బడ్జెట్ వ్యతిరేకంగా పోరాటాలు చేయడానికి మా rythu sangalu సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే? ఇదిగో
ఎస్కేఎం పిలుపులో భాగంగా
ఎస్కేఎం పిలుపులో భాగంగా.
ఎస్కేఎం పిలుపులో భాగంగా.